Tirupati జిల్లా Sullurpeta లో మంగళవారం టీడీపీ మహిళలు, నాయకులు, కార్యకర్తలు బజారు వీధి నుంచి ఆర్టీసీ బస్టాండ్ వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు. అమరావతి వేశ్యల రాజధాని అంటూ సాక్షి టీవీలో చర్చా వేదిక పెట్టడాన్ని తీవ్రంగా ఖండించారు. మహిళలను కించపరిచే విధంగా ప్రసారాలు చేస్తున్న సాక్షి మీడియాను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు తిరుమూరు సుధాకర్ రెడ్డి, ఆకుతోట రమేష్, మాధవనాయుడు, ఏజీ కిషోర్, కౌన్సిలర్ ఈదూరు చింగమ్మ తదితరులు పాల్గొన్నారు.
సాక్షి మీడియాని, సాక్షి మీడియాని, సాక్షి మీడియాని అమరావతి అమ్మలను అవమానించిన వైసీపీ సాక్షి మీడియాని, సాక్షి మీడియాని, సాక్షి మీడియాని కాపాడాలి. సాక్షి మీడియా రద్దు చేయాలి. కాపాడాలి. సాక్షి టీవీని వెంటనే, సాక్షి టీవీని వెంటనే. Down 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 down.
అందరికీ నమస్కారం. ఇటీవల సాక్షి మీడియాలో డిబేట్ సందర్భంగా అమరావతి మహిళలను గురించి నిస్సిగ్గుగా అవమానంగా మాట్లాడేటువంటి సాక్షి మీడియా వారిని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమంతా వారిని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నారు. కారణం, మహిళా సోదరీమణులని గౌరవించేటువంటి సంస్కృతి ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో, భారతదేశంలో అమరావతిలో ఉండే మహిళలు వేశ్యలు అని చెప్పి మాట్లాడడం దారుణమైనటువంటి మాట వాడారు. దానికి వాళ్ళు మూల్యం చెల్లించక తప్పదు. మరి సాక్షి మీడియాని వెంటనే రద్దు చేయమని తెలుగుదేశం పార్టీ Sullurpeta నియోజకవర్గం శాఖ ఈరోజు డిమాండ్ చేస్తూ ఉంది. ఇదే విధంగా వీళ్ళు ప్రవర్తిస్తూ ఉంటే మరి సాక్షి టీవీని, అదేవిధంగా సాక్షి పత్రికను కూడా మరి ఆంధ్రప్రదేశ్లో ఉండనీయకుండా చేసేటువంటి పరిస్థితి రాబోతుంది. దీని గురించి ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతున్నాం, సరైన చర్యలు తీసుకోమని చెప్పి. మహిళల్ని గౌరవించే సంస్కృతికి విరుద్ధంగా ఎక్కడైనా ఈ మాట మరి వేరే దేశంలో అయితే వీళ్ళని వెంటనే షూట్ చేసేస్తారు. మన దేశంలో చట్టము, గౌరవం అన్నీ ఉన్నాయి కాబట్టి వాళ్ళందరూ ఇక్కడ బతికున్నారు. చట్టం తన పని తను చేసుకొని పోతుంది. వేరే దేశాల్లో అయితే వీళ్ళని వెంటనే షూట్ చేసేదాన్ని కూడా వెనకాడరు. ఆ విధమైన అవమానకంగా మాట్లాడేందుకు మేము సిగ్గుపడుతున్నాం. వీళ్ళని గురించి మాట్లాడడం ఎంత తక్కువైతే అంత మంచిదని భావించి వాళ్ళకి హెచ్చరిస్తున్నాం తెలుగుదేశం పార్టీ తరఫున. ఇక మీదటన్నా మీరు మారి మహిళల్ని గౌరవించండి, మీరు మనుషులుగా బతుకుతారు. మహిళల్ని అవమానిస్తే మీకు ఆ రోజుతో లాస్ట్ రోజు అవుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఇట్లు తెలుగుదేశం పార్టీ Sullurpeta.
అందరికీ నమస్కారం. మొన్న సాక్షి టీవీ డిబేట్లో మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి మీద కొంతమంది సాక్షి జర్నలిస్టులు అమరావతి వేశ్యల రాజధాని అనే మాట అన్నాడు. చాలా తప్పు ఇది. మహిళల్ని ఎంతో గౌరవించే మన తెలుగు జాతిలో ఇతను వేశ్యలు అనడం చాలా దారుణమైన విషయం. కనీసం దాన్ని ఖండించకపోవడం మాజీ ముఖ్యమంత్రి జగన్ వాళ్ళని ప్రోత్సహించినట్టు అని అర్థం కావటం లేదు. ప్రజలు మొన్న శాసనసభలో ఎంత ఘోరంగా ఓడించారంటే పదకొండు సీట్లు వచ్చాయి. అది కాదు బుద్ధి లేకుండా ఈ విధంగా మహిళలను రెచ్చగొట్టడం అయితేమి, మొన్న బంగ్యాకు బంగ్యాకు హెరాయిన్ ఈ వ్యాపారం చేసి పోలీసులు పట్టుకొని కొడితే దానికోసం పోయి వాళ్ళ ఇంటికి పోయి పరామర్శించాడు. ఇది ఎవరి కోసం చేస్తున్నావు, రాష్ట్రాన్ని ఏ విధంగా తీసుకొని పోవాలని ఈ జగన్ గారు ప్రయత్నిస్తాడో అర్థం కాలేదు. ప్రజలు ఎంత బుద్ధి చెప్పినా అతనిలో మార్పు లేదు. వాళ్ళు సాక్షి టీవీ అన్ని అబద్ధాలే. మహిళలేంది వ్యభిచారం, అమరావతి వ్యభిచార కూపంగా మారిందని చెప్పడం ఏంది? అది దేవతల రాజధాని అమరావతి. అన్నీ చూసే రాష్ట్రం నలుమూలలకి చాలా దగ్గరగా ఉందని మన అమరావతిని సెలెక్ట్ చేశాడు ఆ రోజు చంద్రబాబు నాయుడు. మోడీ గారు ఎంతో గొప్ప అమరావతి తీర్చిదిద్దాలని కొన్ని వేల కోట్లు ఇస్తూ ఉంటే దాన్ని ఇతను వాళ్ళ సాక్షి టీవీలో పనిచేసే సీనియర్ జర్నలిస్టు దీన్ని ఆ వేశ్యల రాజధానిగా చెప్పాడు. కనీసం నువ్వు ఒక రోజైనా రెండు రోజులు ఇది తప్పు అని ఖండించలేదు. నీకు తగిన మూల్యం చెల్లిస్తారు, రాబోయే రోజుల్లో అసలు పార్టీనే భూస్థాపితం చేస్తారని తెలుగుదేశం పార్టీ తరఫున తెలియజేస్తున్నాము. అదేవిధంగా సాక్షి టీవీని, సాక్షి మీడియాని కూడా రద్దు చేయాలని ప్రజలందరూ కోరుకుంటారని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఇటీవల సాక్షి ఛానల్ డిబేట్లో జరిగిన సంఘటన ఏంటంటే, అమరావతిలో వ్యభిచారం జరుగుతూ ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజన్నా బయటకు వచ్చో లేకపోతే వాళ్ళ మీడియా బయటకు వచ్చి అమరావతిలో డెవలప్మెంట్ ఎలా జరుగుతుందో చూస్తుంటే ఆ మాట అనేవాళ్ళు కాదు. జగన్మోహన్ రెడ్డి రాసిచ్చే స్క్రిప్ట్ని సాక్షిలో చదువుతా ఉన్నారు. అలాగే అమరావతిని గురించి కారు కూతలు కూసిన కామినేని I mean Kommineni Srinivas గారిని ఆల్రెడీ అరెస్ట్ చేశారు. అలాగే కృష్ణంరాజు గారిని కూడా ఆల్రెడీ వెతుకుతున్నారు, దొరకంగానే అరెస్ట్ చేస్తారు. ఇది వైసీపీకి ఏం కొత్త కాదు. అంటే అసెంబ్లీలో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి సతీమణిని గౌరవ అగౌరవపరిచి ఈ రోజు నూట యాభై నూట యాభై నుంచి పదకొండు సీట్లకు వచ్చారు. ఇదే తీరు కానీ ఇదే తీరు కానీ కొనసాగితే ఈసారి రాబోయే ఎలక్షన్లలో ఒక్క జగన్మోహన్ రెడ్డి కూడా అసెంబ్లీకి పోయే పరిస్థితి ఉండదని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున తెలియజేసుకుంటూ, ఇంకన్నా మీరు మారాలి, మారాల్సిన అవసరం ఉంది. మిమ్మల్ని ఆంధ్రప్రదేశ్ మహిళలు, యావత్ భారతదేశ మహిళలు మీ మీద ఉమ్మేస్తారు. ఆ ఉమ్ములో మీరు కొట్టుకుపోయే పరిస్థితి వస్తుందని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాం.